కొత్త స్లోగన్ సృష్టిస్తున్నారు ఇప్పుడు, నాన్ లోకల్. నాన్ లోకల్ అనే ఇష్యూని వాళ్ళు సోషల్ మీడియా ద్వారా వాళ్ళు దాన్ని ఎగ్జాగరేషన్ చేసి చూపిస్తున్నారు. ఆయన హాస్పిటల్ ఇక్కడ గత నాకు తెలిసి ఒక 7-8 ఏళ్ళ నుంచి సార్ హాస్పిటల్ ఇక్కడ ఉంది. మీరు ఒకసారి ఆలోచన చేయాలి. ప్రతి ఒక్కరూ సోషల్ రెస్పాన్సిబిలిటీ, ప్రజలకి సేవ చేసేవాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికైనా రావచ్చు, చేస్తారు. ఈరోజు నరేంద్ర మోడీ గారిది గుజరాత్ రాష్ట్రమా కాదా? గుజరాత్ రాష్ట్రమా కాదా? మరి ఆయన ఎక్కడ పోటీ చేస్తున్నాడు? వారణాసిలో పోటీ చేస్తున్నాడు, ఉత్తరప్రదేశ్లో. చంద్రబాబు నాయుడు గారిది నారావారిపల్లి, చంద్రగిరి కాన్స్టిట్యున్సీ. మరి ఆయన ఎక్కడ పోటీ చేస్తున్నారు? కుప్పంలో పోటీ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఏ ఊరు? మొగల్తూరు. మరి ఆయన ఎక్కడ పోటీ చేస్తున్నారు? పిఠాపురం. ఎక్కడ నుంచి వచ్చారు కాదమ్మా, బుల్లెట్ దిగిందా లేదా? బుల్లెట్ దిగిందా లేదా? ఆ బుల్లెట్ parthasarathi గారు. ఆదోనిలో బుల్లెట్ దింపేది ఖాయం, ఆదోని అభివృద్ధి జరిగేది ఖాయం. ఇది మీరందరూ కూడా ఒకసారి గట్టిగా ఆలోచన చేయండి. 10 ఏళ్ళు మీరు అవకాశం ఇచ్చారు సాయి ప్రసాద్ రెడ్డి గారికి, నేనేం దాన్ని తప్పు పట్టను. కానీ 10 ఏళ్ళ నుంచి మీ గ్రామం ఏ అభివృద్ధి జరిగిందనేది మీ అంతరాత్మ సాక్షిగా మీరు ఆలోచన చేయండి. జరిగిందా ఏదైనా? దయచేసి నేను అదే చెప్తున్నా, ఒక 10 ఏళ్ళు మీరు ఒక నాయకుడిని చూసినారు, మీ గ్రామంలో ఎటువంటి అభివృద్ధి లేదు, ఏమీ జరగలేదు. మన ఆదోని పట్టణం కూడా చూస్తున్నాం, మీరు వస్తారు, ఎన్నో సమస్యలు ఉన్నాయి ఆదోనిలో. ఆ సమస్యలన్నీ పరిష్కారం చేసే దిశగా రేపు ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది, డబల్ ఇంజన్ సర్కారు వస్తుంది. ఖచ్చితంగా మన గ్రామం కూడా బాగుపడుతుందని మీ అందరికీ చేతులు జోడించి అడుగుతున్నా, ఒక్క అవకాశం parthasarathi గారికి ఇవ్వండి. ఇస్తారా? ఇస్తారా? మీరు ఇక్కడ పెద్ద ఆయన అభిమానులు చాలా మంది ఉన్నారు, మీనాక్షి నాయుడు గారు అభిమానులు ఉన్నారు కదా. మీనాక్షి ఈ parthasarathi గారిని ఆశీర్వదిస్తే మీనాక్షి నాయుడు కూడా మీరు ప్రేమించినట్లే లెక్క. అర్థమైందా? ఇక్కడున్న జన సైనికులు మీ క్యాండిడేట్ మల్లప్పే. అర్థమవుతుందా? రేపు మీకు సమస్య పరిష్కారం కాకపోతే, ఒకవేళ parthasarathi గారు మీకు అందుబాటులో లేకపోతే, మీకు మన మల్లప్ప ఉన్నాడు, మీనాక్షి నాయుడు ఉన్నారు. త్రిమూర్తులు కలిసిన తర్వాత ఎలా ఉంటుందనేది మీరు ఆలోచన చేసుకోండి. ముగ్గురికి ముగ్గురు ప్రజల్ని ప్రేమించే వాళ్ళు, ప్రజల సమస్య పరిష్కారం చేసేదాంట్లో ముగ్గురికి ముగ్గురు ముందుండే వాళ్ళు. ఇది మీకు ఆల్రెడీ తెలుసు. మీనాక్షి నాయుడిని మీరు చూశారు, మల్లప్పను కూడా చూశారు. ఈరోజు ఈ సందర్భంగా మీకు ఒక విషయం చెప్పాలి. మీరందరూ కూడా జన సైనికులు, మీరు ఒకసారి బాగా గట్టిగా ఆలోచన చేయండి. ఈరోజు మీనాక్షి నాయుడు కొడుకుగా భూపాల్ చౌదరి 10 మందికి సాయం చేసేది గొప్పది కాదు, కరెక్టా? సాయి ప్రసాద్ రెడ్డి కొడుకు మనోజ్ రెడ్డి 10 మందికి సాయం చేసేది గొప్ప కాదు. ఎందుకంటే మీనాక్షి నాయుడు 3 సార్లు ఎమ్మెల్యే, సాయి ప్రసాద్ రెడ్డి 3 సార్లు ఎమ్మెల్యే. మరి మళ్ళీ ఎప్పుడన్నా ఎమ్మెల్యే అయినాడు? కానీ కష్టమని వచ్చిన ప్రతి ఒక్కరికి తనతో ఉందో లేదో మీకందరికి సాయం చేశాడా లేదా చాలా మందికి? మరి అటువంటి నాయకుని కింద పనిచేసే మీరు జన సైనికులు ఎలా పోరాడాలి? ఎలా పోరాడాలి జన సైనికులు చెప్పండి మీరు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు కసితో ఈ రోజు parthasarathi గారిని గెలిపించాలని ఎంతైతే తాపత్రయపడుతున్నారో, మీరు యువకులు ఫైర్ ఎక్కువ ఉంటుంది మీకు, డబల్ డబల్ కాబట్టి మీరు కొట్లాడాలి. అలాగే bjp శ్రేణులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఖచ్చితంగా మీరు కూడా అన్ని పక్కన పెట్టి ఖచ్చితంగా parthasarathi గారిని మనం గెలిపించుకుంటే adoni అభివృద్ధి జరిగేదానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఈ అవకాశాన్ని ఎవరు కూడా పోగొట్టుకోకూడదని చెప్పి నెట్టేకల్ గ్రామ ప్రజలందరికీ కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా.